హైదరాబాద్ పాత బస్తీలా రాత్రి పది గంటలకే దుకాణాలు బంద్ చేపిస్తున్నారని మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలల్లా ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ సారు గట్టిగానే అడిగిండు కదా. గిట్లా చేస్తే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినదా? ఇప్పటికైనా సర్కార్ ఆలోచన చేయాలి, టైమింగ్స్ పెంచాలి అని గట్టిగానే అడిగితే సీఎం రేవంత్ రెడ్డి సారు అప్పుడు గిట్లా మాట్లాడిండు.
अकबर साहब ने ये कहा रात को ग्यारह बजे से पुलिस आके मारम पीट कर रहा है, ये सब सारे ऐसा बहुत तकलीफ हो रहा है, ये ठीक नहीं। मैं वादा कर रहा हूँ एक बजे तक हैदराबाद शहर में हैदराबाद, राचकोंडा एंड साइबराबाद पूरा कमिश्नरों को चौबीस पच्चीस तारीख को मैं बुलाया था, बात किया था। रात को एक बजे तक जो भी जो रेस्टोरेंट्स है अदर दैन लिक्कर, जो भी है लिक्कर का जो टाइमिंग है वो टाइमिंग में वो बंद हो जाने वाला है। दारू के मैं थोड़ा खिलाफ हूँ, जा, जितना ज्यादा खुला रखे तो उतना ज्यादा पी लेंगे लोग, इसीलिए दारू समय पर मैं बंद करवाऊंगा। बाकी के जितने भी है सबको जो एक बजे तक मैं ऑफिशियली ऑर्डर दे रहा हूं, कोई तकलीफ नहीं होने वाले है।
స్వయానా సీఎం రేవంత్ రెడ్డి సారు నిండు అసెంబ్లీలోనే ఇట్లా మాట్లాడిండు కదా. మరిప్పుడు పాత బస్తీల పరిస్థితి ఎట్లున్నదో చూడుండ్రి.
अबे बकचोद आगे जाके कहाँ कर जाए।
చూస్తున్నారా, హైదరాబాదే కాదు దునియా మొత్తం పేరు పోయిన charminar కాడ పరిస్థితి ఎట్లున్నదో. అట్లని ఇది ఏ తెల్లారంగనో రెండు గొట్టంగనో మూడు గొట్టంగనో కూడా కాదు, నడిజాము రాత్రి పన్నెండు గంటలకు. మరిగ ఊళ్ళల్లా రాత్రి పన్నెండు గంటలంటే రాత్రి అన్నట్టే గాని అదే పట్నంలో మాత్రం రాత్రి పన్నెండు గంటలకు కూడా మస్తు మంది జనాలు తిరుగుతారు, బిజినెస్ కూడా చాలా జరుగుతుంది. అయినా కూడా ఈ నడుమ ఇట్లా చేస్తున్నారు. ఇక దీని మీద స్పందించిన కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు charminar ఏరియాల కరెంటు ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఉత్త కరెంటు డిపార్ట్మెంట్ను బద్నాం చేయొద్దని చెప్పుడే కాకుండా charminar ఏరియాల జనాలు నియంత్రించేందుకు పోలీసులు చెప్పిర్రు కాబట్టే వీధి దీపాలు బంద్ పెట్టినామని బదులిచ్చిర్రు. అంటే ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు పని చేసిర్రు అన్నట్టు. మరిగా ఓ దిక్కు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి సారే అసెంబ్లీలో మాట్లాడుకుంటా రాత్రిపూట కూడా దుకాణాలు నడుపుకునేటట్టు చూస్తామని చెప్పిండు. మోక మీద చూస్తేనేమో కథ వేరే ఉన్నది. అంటే సీఎం రేవంత్ రెడ్డి సారు అసెంబ్లీలో ఉత్తగా చెప్పిండా, లేకుంటే పోలీసులు సీఎం మాట ఇంటలేరా? అసలుకు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఏం తెలుస్తలేదని అంటున్నారు అక్కడ ఎప్పటి సొందో బిజినెస్ చేసుకునేటోళ్ళు. ఇక పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటేనే రాత్రి కూడా బిజినెస్ చేసుకునే సౌలతి చెయ్యాలే. అట్లయితేనే కదా మన హైదరాబాద్ విశ్వనగరంగా మారుతుందని అంటున్నారు ఇంకొందరు పట్నం పబ్లిక్. మరి హోంమంత్రి బాధ్యతలు కూడా చూస్తున్న సీఎం రేవంత్ రెడ్డి సారు అమెరికా నుంచి వచ్చినాక దీని మీద ఏం చర్యలు తీసుకుంటాడో చూడాలే.